నమస్తే friends, welcome to Om voice of Madhavi Latha. మీకోసం ప్రత్యేకమైన వ్యక్తుల్ని తీసుకొచ్చి వాళ్ళ ద్వారా నాకున్నటువంటి డౌట్స్, అలాగే సోషల్ మీడియాలో ఎంతోమంది వేస్తున్నటువంటి ప్రశ్నలకి సమాధానాలు ఇవ్వాలనుకుంటున్నా. అయినా నా పాడ్కాస్ట్ ద్వారా నేను తెలియజెప్పాలి అనుకుంది ఏంటి అంటే, ఎవరినో మార్చడం నా ఉద్దేశం కాదు, మన హిందువులు మారిపోకుండా ఉండటమే నా యొక్క మెయిన్ ఇంటెన్షన్. అందుకే ఈరోజు నేను ఒక మంచి మంచి గెస్ట్ని తీసుకొచ్చాను. ఆయన వృత్తిపరంగా డాక్టర్, కానీ మన సనాతన ధర్మం గురించి ఎంతో రీసెర్చ్ చేశారు. ఇంకెందుకు ఆలస్యం, మనం ఆ గెస్ట్ దగ్గరికి వెళ్ళిపోదాం. వేదాల గురించి చాలా మంది మనకు చెప్పేటప్పుడు ఓకే, నమ్మని వాళ్ళ గురించి వదిలేసేయండి, కానీ మన హిందువులలో కూడా చాలా మంది నాలెడ్జ్ లేక ఏం నమ్ముతారంటే వేదాలలో మహిళకి స్వతంత్రం లేదు, స్వేచ్ఛ లేదు, అసలు ఇంట్లోనే ఉంచేవాళ్ళు, కేవలం వంటగదికి పరిమితం చేసేవాళ్ళు అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఒక పక్క చూసుకుంటే వేదాలు రచించిన వాళ్ళల్లో కూడా మహిళలు ఉన్నారు.
హ్మ్.
బ్రహ్మచర్యం పాటించాలి, పెళ్లి ఇష్టం లేదు అనుకుంటే కూడా అలాంటి అవకాశం ఉండేది అని. సో దీని గురించి మీ రీసెర్చ్లో ఏం తెలిసింది?
యాహ్! నేను ఋగ్వేదాన్ని ఎప్పుడైతే రిసర్చ్ చేశానో, దాంట్లో ఋగ్వేదంలోనే 400 మంది ఋషులున్నారు. దాంట్లో 40 మంది శూద్ర బ్యాక్‌గ్రౌండ్, స్త్రీ బ్యాక్‌గ్రౌండ్ ఉంది. అంటే మరి స్త్రీలు అసలు వేదం చదవకూడదు, వాళ్ళని చదవనివ్వలేదంటే వీళ్ళంతా ఎవరు? ఇంకోటి, వీళ్ళేదో వేదాన్ని చదివిన వాళ్ళు గాదు. తపస్సు జేసి, ఆ తపస్సు స్థితిలో ఉండి, ఆ వేదాలని అందుకున్న వాళ్ళు బ్రహ్మగారి నుంచి. అంటే హైయెస్ట్ అథారిటీ. వాళ్ళని ద్రష్టలు అంటారు.
ఓకే.
అలాగే శూద్ర బ్యాక్‌గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళున్నారు. సో, ఇంతమంది ఉంటే మరి స్త్రీలను చదవనివ్వలేదు అని ఎట్లా అంటాం? ఇంకో పాయింట్ చెప్తా. ఉపనిషత్తులో కూడా ఒక సందర్భం ఉంటుంది. అక్కడ ఒక స్త్రీమూర్తి చర్చ జరుగుతుంది. ఆ చర్చలో తాను పాల్గొంటుంది. ఒక ఋషి దేని గురించో ప్రతిపాదించినప్పుడు, ఈ స్త్రీమూర్తి వచ్చి, ఈ ఋషి చెప్పేది కరెక్టే, మనం ఆయన చెప్పింది ఒప్పుకోవాలని అంటుంది. ఈమె అలాంటి మాట మాట్లాడగలుగుతుందంటే ఈమె చదివినామెనే గదా!
కరెక్ట్.
ఆ వేదం మొత్తం చదివింది. She is participating in the discussion.
Right.
మన సమాజంలో ఎప్పుడు కూడా స్త్రీలని దూరం పెట్టలేదు. They were always integral part of our society. Problem అంతా ఏంటంటే, ఈ ఆరోపణ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ కల్చర్‌లో అది ఉంది కాబట్టి వాడేం చేయదలుచుకున్నాడు? మన కల్చర్‌లో గూడా ఇది ఉంది అని చూపెట్టి మనల్ని తక్కువ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు.
కానీ ఆ విషయంలో చాలా వరకు సక్సెస్ అయ్యారు అనిపిస్తుంది కదా.
సరే. అంటే గ్రౌండ్ లెవెల్‌లోకెళ్తే అమ్మా, ఒక ప్రాబ్లమ్ ఏమవుతుందంటే గ్రౌండ్ లెవెల్‌లో ఎవరైతే హిందువులున్నారో వాళ్ళకి ఎవరికీ గూడా రాముడిని ఇలా వీళ్ళు తిడుతున్నారు, సీతమ్మని ఇలా అంటున్నారని గూడా వాళ్ళకి తెలీదు.
హ్మ్. కరెక్ట్.
వాళ్ళు Ramayanam గూడా చదవరు.
అవును.
చదవరు. వాళ్ళు భక్తి భావంతో ఉంటారు. గుడికెళ్తారు. వాళ్ళ పూజలేవో వాళ్ళు చేసుకుంటారు.
హ్మ్.
ఎవరైతే సోషల్ మీడియాలో టచ్‌లో ఉన్నారో వాళ్ళకే ఇవన్నీ తెలుస్తాయి.
కరెక్ట్.
సో, హిందువులలో డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్‌లో ఉన్నారు చాలామంది. So, it depends on where you are.
హ్మ్.
Social మీడియాలో టచ్‌లో ఉన్న వాళ్ళకే ఇవి తెలుస్తాయి. ఇవన్నీ గూడా కాంట్రోవర్సీస్. అలా అన్నమాట.
అంటే తెలియడం అంటే ఫార్వర్డెడ్ మెసేజ్‌ల ద్వారా, అదే వక్రీకరణ ద్వారా తెలుస్తున్నాయి.
తెలుస్తుంది.